ఫ్రైడే వచ్చిందంటే ఒక పండగ వాతావరణాన్ని తెచ్చిపెడుతుంది. అదేంటో తెలీదు, ఎవ్రీడే రోజు అదే ముగ్గులు వేసుకుంటాం, పూజ చేసుకుంటాం, అన్నీ చేసుకుంటాం. కానీ ఫ్రైడే రోజు ఒక ప్రత్యేకమైన అనుభూతి, ఒక ప్రత్యేకమైన ఫీల్, ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే కలుగుతుంది. మీరేమంటారు చెప్పేసేయండి. Welcome back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది కార్తీక మాసంలో ఫ్రైడే రోజు ఈవినింగ్ టైంలో పూజ చేసుకునేది మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈవినింగ్ మళ్ళీ పొద్దున్న వేసుకున్న ముగ్గులు వచ్చేసుకొని చిన్న చిన్న ముగ్గులు పెట్టుకొని ఇక్కడైతే సింహద్వారం దగ్గర దీపారాధన చేసుకున్నాను. ఎందుకంటే కార్తీక మాసంలో ప్రతినిత్యము కూడా మనం సంధ్యా సమయంలో దీపారాధన అనేది చేసుకుంటాం కదా. సో ఇక్కడ సింహద్వారం దగ్గర దీపాలు, అమ్మవారి పాదాలు ఎంత అందంగా కనిపిస్తుంది. మీరేమంటారు? కార్తీక మాసంలో చివరి శుక్రవారం పసుపు కుంకుమతో మంచిగా ప్రమిదతో బొట్లు అనేది పెట్టుకున్నాను. పొద్దున్న గుడికి వెళ్ళడం పిల్లలకి హడావుడిగా ఉండి వీడియో షూట్ చేయడానికి వీలు కుదరలేదు. ఇది సాయంకాలం పూజ. పొద్దున్న తాంబూలం నైవేద్యం అన్నీ పెట్టుకుంటాం కదా, అవన్నీ తీసేసి మళ్ళీ తులసమ్మ దగ్గర ఒక దీపము, ఉసిరికి చెట్టు ఉంది కదా, ఉసిరిక చెట్టు దగ్గర ఈ కార్తీక మాసంలో మనం ప్రతినిత్యము పొద్దున్న సాయంకాలం ఉసిరిక దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఎక్కడైతే నేను ఉసిరిక దీపం పెట్టుకున్నాను. దీపం పెట్టుకున్నాక కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక పువ్వు పెట్టుకొని నమస్కారం చేసుకోవాలి. తులసమ్మకి మనము పసుపు కుంకుమ వేస్తాం కదా, వేసేటప్పుడు శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని మనసులో కానీ బయటికి కానీ చెప్పుకుంటూ పసుపు కుంకుమ వేయాలి, చాలా మంచిది. ఇక్కడైతే ధూపం అయితే ఇస్తున్నాను. తులసమ్మ దగ్గర మనం పూజ చేసుకునేటప్పుడు ఏ శ్లోకాలు చదువుకోవాలి, ఎలా ప్రదక్షిణ అనేది చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం చక్కగా పూజ పెట్టేసుకోండి. మళ్ళీ ఈవినింగ్ టైంలో సంధ్యా సమయంలో దీపారాధన చేసేటప్పుడు కూడా మళ్ళీ నైవేద్యం అనేది ఏదో ఒకటైతే దేవుడికి పెట్టేసుకోవాలి. ఇప్పుడు తులసి శ్లోకం చెప్పుకుందాం. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతః యదగ్రే సర్వవేదచ్చ తులసీత్వం నమామ్యహం. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమః. ఇప్పుడు విష్ణుమూర్తి శ్లోకం చెప్పుకుందాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి దృశ్యదానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. తులసి ప్రదక్షిణం చెప్పుకుందాం. గోప ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, గోవింద సన్నిధి నాకియవమ్మ. వంటి ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వైకుంఠ సన్నిధి నాకియవమ్మ. రెండో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నిండైన సంపదలు నాకియవమ్మ. మూడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ముత్తైదవతానం నాకియవమ్మ. నాలుగో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నవధాన్యారాశులను నాకియవమ్మ. ఐదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ఆయువైదోతనం నాకియవమ్మ. ఆరో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, అత్తగల పుత్రుణ్ణి నాకియవమ్మ. ఏడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వెన్ను నీ ఏకాంత సేవియవమ్మ. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, యమునిచే బాధలు తప్పించవమ్మా. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, తోడుగా కన్యలకు తోడియ్యవమ్మా. పదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, పద్మాక్షి నీ సేవ నాకియవమ్మా. ఎవ్వరూ పాడినా ఏకాశి మరణం, పుణ్య స్త్రీలు పాడితే పుత్ర సంతానం.
రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై ఉండి వెలసిల్లావమ్మ. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై ఉండి వెలసిల్లావమ్మ. గోపా ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, గోవింద గోవింద సన్నిధి నాకియావమ్మ. నా Tulasi pooja మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే please like, share and subscribe our channel PadmaVenkey Daily vlogs. వీడియోస్కి సపోర్ట్ చేయండి. నేను ప్రతినిత్యము కూడా తులసమ్మ దగ్గర ఇవే శ్లోకాలను చెప్పుకుంటాను. ఏమైనా తప్పులు చెప్పినట్టుంటే క్షమించండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో ఏంటనేది కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.